ఇక ప్రణతి భరత్ ఇంటికి వెళ్ళగానే అవని కాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. ఇక తర్వాత పార్వతి కూడా రావడంతో పార్వతి రాజేంద్ర ప్రసాద్ దగ్గర కూడా భరత్ ప్రణతి ఇద్దరు ఆశీర్వాదం తీసుకోగానే భరత్ని ప్రణతిని ఇంటికి తీసుకువెళ్దామని వచ్చానండి అని పార్వతి చెప్పడంతో ఇక ప్రణతి అవని అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఇక ప్రణతి అవనిని హక్ చేసుకుని భరత్తో కలిసి పార్వతితో వాళ్ళ ఇంటికి బయలుదేరి కారులో వెళ్తూ ఉంటుంది. ఇక తర్వాత అక్షయ్ అవని ఇంటికి వచ్చి తన లగేజ్ సర్దుకొని చాలా కోపంగా వెళ్ళబోతూ ఉండగా, ఏమండి ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు అని అవని అడుగుతూ ఉంటుంది. నేను ఇంకా నీ దగ్గరే ఉంటే నన్ను కూడా ఎక్కడ మార్చేస్తావో అని భయంగా ఉంది, అందుకే వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి వెళ్ళబోతూ ఉండగా, ఒక్క నిమిషం ఆగండి, నా గురించి భయంతో వెళ్ళిపోతున్నాను అని చెప్పారు కదా, ఏ భయంతో అయితే వెళ్ళిపోతున్నాను అన్నారో అదే భయం ప్రేమగా మారి నా కోసం తిరిగి వస్తారు అని అవని అంటూ ఉంటుంది. అది జరగని పని అని అక్షయ్ అంటాడు. జరిగి తీరుతుంది అని అవని అంటుంది. ఇక అక్షయ్ సైలెంట్ గా అక్కడి నుంచి చాలా కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. దాంతో అవని చాలా బాధపడుతూ ఉంటుంది.